హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను లీవు, ఇంట్లోనే ఉన్నాను. శ్రీరామనవమి చేసుకుంటున్నాను, పూజ చేసుకుంటున్నాను, శ్రీరామనవమి పూజ చేసుకుంటున్నాను. ఆ దేవుడి దయ వల్ల అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకున్నారో శ్రీరామనవమి కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నేను కూడా ఈరోజు శ్రీరామనవమి పూజ చేసుకుంటున్నాను. అది ఎలా చేసుకుంటున్నానో ఒకసారి చూద్దాము. ఇలా అన్నీ సెట్ చేసేసుకున్నాను ఆ టేబుల్ పైన. అవి వచ్చేసి నీళ్ళ బాటిలు మంచం పక్కనే ఉంటాయి. ఇది మంచం కింద ఇలా ఉంటుంది. ఈ టేబుల్ దీని కిందకి తోసేస్తాను. అవసరమైనప్పుడు ఎవరన్నా వచ్చితే బయటికి తీస్తాను. ఇలా అంతా క్లీన్ చేసేసుకొని ఉన్నాను. ఆడ కుర్చీ ఉంటుంది. గడప పూజ చేసుకున్నాను, ముగ్గులు వేసుకో ముగ్గు వేసేసిన. పోయి స్నానం చేసేసి పూజ చేసుకోవాలి. ఇలా ఇలా ఈరోజు అంతా క్లీన్ చేసుకొని లీవ్ కాబట్టి రూమ్ ఇలా పెట్టేసుకున్నా. ఇంకా పోయి స్నానం చేసేసి పూజ చేసుకోవాలి. నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. షాంపూ, నిమ్మకాయ, దీపాలు బాగా ఇత్తలే కానీ రాగి కానీ బాగా మంచి తల తల మెరుస్తా బాగా వస్తాయి. నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను. దీపాలు అన్నీ క్లీన్ చేసుకున్నాక ఇలా పూజించుకున్నాను. దీపాలు అయ్యి పూజించుకొని పూలు అవి పెట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది రాగి చెంబులో చిల్లర, మన ఇండియా చిల్లర వేసేసి పసుపు కుంకుమ వేసి రెండు పూలు పెట్టాను. తర్వాత వచ్చేసి రసకర్పూరం కొంచెం వేసాను. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఏదన్నా ఉన్నా పోతుందంట ఇలా చేసుకుంటే. అవి వచ్చేసి నీళ్ళు, గుగ్గుళ్ళు, మూడు రకాల పండ్లు, జామకాయ, ఆపిల్కాయ, అరటిపండు. అవి వచ్చేసి వడపప్పు. మా చిన్న రామయ్య, ఇది మా ఆయన భద్రాచలంలో తీసుకువచ్చినాడు మొన్న. ఈ నడుమనే ఒక రెండు నెలలు తను తీసుకొచ్చేసి భద్రాచలంలో మా చిన్న రామ రామయ్య.
ఇలా మా పూజ గది అలంకరించుకున్నా. ఇంకా అంతా అయిపోయింది, అంతా రెడీ అయిపోయింది. ఇంకా టెంకాయ కొట్టేసుకొని హారతి ఇచ్చేసుకోవడమే. ఇలా దీపాలు వెలిగించుకొని, అగరబత్తీలు వెలిగించుకొని, ధూపం వెలిగించుకొని టెంకాయ కొట్టేసుకున్నాను. తర్వాత ఇలా కర్పూరంతో హారతి ఇచ్చుకున్నాను. ఇదేనండి మా శ్రీరామనవమి మా పూజ. ఎలా ఉండాదో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో పెట్టండి. ఆ శ్రీరాముడి దయ వల్ల అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. Okay friends. Hello hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫస్ట్ టైం అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను ఈరోజు లీవ్ కాబట్టి ఇంట్లో ఉండి పూజ చేసుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలి. నా ఛానల్ సబ్స్క్రైబర్లు బాగా పెరగాలి మీ అందరి కృప వల్ల, ఆ దేవుడి దయ వల్ల. ఇదోనండి మా దేవుడు. హాయ్, ఎలా ఉన్నాడో చెప్పండి. మా పూజ గది ఎలా పూజ గది ఎలా ఉందో చెప్పండి. ఓకే అండి, మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేనైతే ఇలా చేసుకున్నాను మా పూజ. ఓకేనండి, బాయ్.